నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, money పరంగా మనందరము కూడా ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటాము. అంటే ఎంతో హార్డ్ వర్క్ చేస్తూ ఉంటాము, పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉంటాము. కానీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది దక్కటం లేదా కానీ బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. వాటితో పాటు చాలామంది కూడా అక్క నిజంగా ఈ స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ అనుకుంటే సరిపోతుందా, మనకి డబ్బు అనేది ఎలా వస్తుందక్క అని కూడా చాలామంది అంటున్నారండి. హార్డ్ వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. హార్డ్ వర్క్కి మనం ఫస్ట్ ప్రయారిటీ ఇస్తూ ఉంటాం. వాటితో పాటు మనం ఎన్నో రకాల పూజలు ఎలా అయితే చేస్తూ ఉంటామో, పూజలు చేయలేని సమయాలలో, ఫ్రీగా ఖాళీగా ఉన్న సమయాల్లో ఇలాంటి ఒక స్విచ్ వర్డ్ని, అంటే ఈరోజు వీడియోలో ఒక శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ని తెలుసుకోబోతున్నాము, మనీని ఎలా అట్రాక్ట్ చేసుకోవాలి అనడం కోసం. ఇంకా ఆ స్విచ్ వర్డ్ ఏంటి, ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఈరోజు పౌర్ణమి అండి, అంటే చాలా శక్తివంతమైన గడియలు. నిజంగా ఎప్పుడు కూడా స్విచ్ వర్డ్స్ అండి మనం పలానా రోజుల్లో అంటే డేట్ కానీ మంత్ కానీ కలిసి వచ్చిన సందర్భాలలో మనం స్విచ్ వర్డ్స్ని కానీ ఏంజల్ నెంబర్స్ని ఉపయోగిస్తున్నాము. అలాగే ఈరోజు పౌర్ణమి అండి. పౌర్ణమికి ఎలా అయితే కనుక పూజలు పరిహారాలు చేస్తే శక్తివంతమైన ఫలితం అనేది ఉంటుందో, అలాగే ఒక ఏంజల్ నెంబర్స్ని ఉపయోగించినా సరే, లేదంటే ఒక స్విచ్ వర్డ్స్ని ఉపయోగించినా కూడా విశ్వం అనేది మన దగ్గరికి ఒక అద్భుతమైన ఫలితాన్ని చూపిస్తుందండి. ఇంకా ఇలాంటి స్విచ్ వర్డ్స్ అనేది మనం ఎవరమైనా సరే అనుకోవచ్చండి. అసలు స్విచ్ వర్డ్స్ అంటే ఏంటి అనేది కూడా ఒకసారి తెలుసుకుందాం. అంటే కొత్తగా వచ్చిన వాళ్ళు అసలు స్విచ్ వర్డ్స్ అంటే ఏంటక్క అని కూడా అడుగుతూ ఉన్నారండి. నిజంగా అండి, మనం ఎలా అయితే మన తెలుగు వాళ్ళ మన పూజలు పరిహారాలు మంత్రాలు ఉపయోగిస్తూ ఉంటామో, అలాగే ఇంగ్లీష్ వాళ్ళకండి ఈ స్విచ్ వర్డ్సే వాళ్ళకి ఒక మంత్రాలలాగా ఇంగ్లీష్లో చెప్పబడిన మంత్రాలండి. స్విచ్ వర్డ్స్ అనేవి ఇంగ్లీష్లోనే కనిపెట్టబడ్డాయి. అలాంటి స్విచ్ వర్డ్స్ని మన పూజలు పరిహారాలు చేయలేని సమయాలలో మనం ఉపయోగించుకోవచ్చు. ఇంగ్లీష్ వాళ్ళు వాళ్ళకి టైం దొరికినప్పుడల్లా కూడా ఖాళీ సమయాలలో ఇలాంటి స్విచ్ వర్డ్స్ని ఉపయోగించే మంచి మంచి రిజల్ట్ని పొందగలుగుతున్నారు. అందువల్ల అలాంటి స్విచ్ వర్డ్స్ చాలా ఫేమస్ అయ్యాయండి. అందువల్ల మనము కూడా ఉపయోగించవచ్చు, వాళ్ళు మాత్రమే కాకుండా. ఇంకా నిజంగా అండి స్విచ్ వర్డ్స్కి ఎంత శక్తి ఉంటుంది అని అంటే వెంటనే అండి ఒక స్విచ్ వేస్తే వెంటనే వెలగగలిగే అంత శక్తి ఎలా అయితే ఒక లైట్కి కానీ ఫ్యాన్కి కానీ ఉంటుందో, అలాగే ఈ స్విచ్ వర్డ్స్కి కూడా ఒక్కొక్క స్విచ్ వర్డ్కి ఒక్కొక్క శక్తి ఉంటుందండి. అంటే ఒక్కొక్క మీనింగ్ అనేది ఉంటుంది. అంటే అన్ని రకాలుగా మనం money కావాలి అని అనుకున్నప్పుడు money పరంగా అనుకోవడానికి స్విచ్ వర్డ్స్ ఉన్నాయి. మనకి జాబ్ పరంగా జాబ్ గురించి చాలామంది అడుగుతూ ఉన్నారండి. నిజంగా అలాంటి ఒక జాబ్ గురించి అనుకోవడానికి కూడా స్విచ్ వర్డ్స్ ఉన్నాయి. హెల్త్ ఎవరైతే కనుక బాగాలేదు, మనకి హెల్త్ త్వరగా నయమవ్వాలి అని అనుకున్న వాళ్ళందరికీ కూడా స్విచ్ వర్డ్స్ అనేవి ఉన్నాయి. అలాగా ఈరోజు చూడబోయేది ఏంటి అని అంటే money గురించి చాలామంది రిపీటెడ్గా అడుగుతున్న క్వశ్చన్ అండి.
అక్క మేము ఎంతో హార్డ్ వర్క్ చేస్తున్నాము, మాకు పని చేయటం లేదు, అలాంటి వాటికి స్విచ్ వర్డ్స్ ఈజీగా మనం అనుకోగలిగే స్విచ్ వర్డ్ ఏదైనా ఉంటే చెప్పండి అని. ఈరోజు నిజంగా అండి, ఈరోజు రాత్రంతా కూడా మీకు పౌర్ణమి గడియలు అనేవి ఉన్నాయి కాబట్టి మీరు పడుకునే ముందు మీరు ఇంకేమీ పాటించాల్సిన అవసరం లేదండి. చక్కగా భోజనం చేసేసి నేను ఒక డీప్ స్లీప్కి వెళ్ళబోతున్నాను అని అనుకున్నప్పుడు ఈ స్విచ్ వర్డ్ని అనుకోండి. మిగతా డిస్టర్బెన్స్ ఏమీ లేకుండా, టీవీ కూడా చూడకుండా, టీవీ అంతా ఆఫ్ చేసేసి పడుకోవడానికి వెళ్తాం కదా మనం. అలాంటి సమయాల్లో ఫోన్ కూడా ఏమీ ఉపయోగించకుండా చక్కగా సైలెంట్లో పెట్టుకొని మీరు పడుకొని బెడ్ మీద పడుకొని కూడా ఈ స్విచ్ వర్డ్స్ని అనుకోవచ్చు. అలా అనుకునేటప్పుడు అండి విశ్వం అండి, నిజంగా విశ్వాన్ని ఎలా అయితే కనుక డాబా మీద పడుకుంటే మనకి విశ్వం అనేది పైన ఆకాశం నక్షత్రాలు ఎలా అయితే కనిపిస్తాయో అలాగే మీరు మంచం మీద పడుకుని నిద్రపోవడానికి వెళ్ళడానికి ముందుగా ఈ స్విచ్ వర్డ్స్ని అనుకునేటప్పుడు విశ్వాన్ని మనసులో తలుచుకోండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే మనం తొందరగా అట్రాక్ట్ అవ్వగలుగుతూ ఉంటాం. ఈరోజు దానికి తోడు పౌర్ణమి గడియలు కూడా మీకు వీలైతే కనుక డాబా మీదకి కానీ లేదంటే కనుక బాల్కనీలోకి వెళ్ళైనా సరే ఈ స్విచ్ వర్డ్స్ని మీరు అనుకోవచ్చు. ఎందువల్లంటే తొందరగా అట్రాక్ట్ అవ్వడానికి మనకి గ్రాటిట్యూడ్ తెలియచేస్తున్నామండి విశ్వానికి. ఎందువల్ల ప్రతిసారి కూడా మనం ఒక విషయాన్ని చేసినప్పుడు thanks తెలియజేస్తున్నాము, ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాము. అలా తెలియజేస్తూ ఉన్నప్పుడు విశ్వం కూడా పదే పదే మన దగ్గరికి మంచి మంచి విషయాలను చేకూరుస్తుందండి. అందువల్ల ఈరోజు మనం అనుకోవాల్సిన స్విచ్ వర్డ్ ఏంటి అని అంటే, చూడండి ఫ్రెండ్స్, మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను. ఆ స్విచ్ వర్డ్ ఏంటి అని అంటే golden sunrise divine count. Golden sunrise divine count అనే స్విచ్ వర్డ్ అండి. మీరు తెలుగులో మీకు అర్థమయ్యేటట్టుగా తెలుగులోనే రాసుకోండి. అంటే ఇది ట్రాన్స్లేషన్ చేయకూడదు, మీనింగ్ అనేది మనం మార్చకూడదు. గోల్డెన్ అనేది తెలుగులో రాసుకోండి. అలాగే golden sunrise divine count అనే ఈ స్విచ్ వర్డ్ని మీరు 11 సార్లు అండి, 11 సార్లు కంటే మీరు ఎక్కువగా అనుకోగలిగినా కూడా అనుకోవచ్చు, ఏమీ తప్పులేదు. మినిమం 11 టైమ్స్ అండి మీరు అనుకొని చూడండి. నిజంగా విశ్వం అనేది 9 సార్లు కానీ 11 సార్లు కానీ మినిమం స్టార్ట్ చేస్తే కనుక నిజంగా మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుందండి. విపరీతమైన డబ్బు ఆదాయం అనేది మనం ఎలా సంపాదించాలి అనడానికి మంచి మంచి అవకాశాలని విశ్వం మన దగ్గరికి చేర్చడం అనేది ఖాయం. అలాంటి అవకాశాలు దొరకక, ఒకవేళ అవకాశాలు వచ్చినా మిస్ అయిపోతూ ఉన్నాయి, ప్రయోజనం లేదని అనుకున్న వాళ్ళు ఇలాంటి పౌర్ణమి గడియల్లో కానీ అమావాస్య గడియల్లో కానీ చేయగలిగితే నిజంగా మంచి రిజల్ట్ని మనం వెంటనే చూడగలుగుతామండి. అందువల్ల ఈరోజు రాత్రిలోపు ఈ స్విచ్ బోర్డ్ని మీరు ఇలా ఉపయోగించి చూడండి ఫ్రెండ్స్. మీకు లెక్కపెట్టలెనంత ఆదాయం అనేది మీ వశం అవడం అనేది ఖాయమండి. అద్భుతాలు అనేవి మీకే తెలుస్తాయి. ఇలా చేయడం వల్లే నాకు ఇది జరిగింది అని మనం గ్రహించగలుగుతాము. అటువంటి సమయంలో మీరు వెంటనే ప్రపంచానికి అంటే విశ్వానికి ధన్యవాదములు తెలియజేయండి. ఎందుకు మన ప్రపంచం అని కూడా మనం ఇంక్లూడ్ చేస్తున్నాము అని అంటే అండి, నిజంగా విశ్వం అంటే ఏంటండి, ఈ పంచభూతాల సాక్షిగా మనకి ఏదైతే ఒకటి జరగాలి అని ఉంటుందో అది విశ్వం మన దగ్గరికి చేరుస్తుందండి. మన ప్రపంచాన్ని మనసులో తలుచుకుంటా అంటే పంచభూతాలని, ప్రపంచం అంటే పంచభూతాలని మనసులో తలుచుకుంటూ ధన్యవాదములు తెలియజేయడం అనేది చాలా ముఖ్యమండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.